హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల ఎనభై ఒకటవ నామం, నాలుగు అక్షరాల నామం సుఖారాధ్య. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సుఖారాధ్యాయై నమః అని చెప్పుకోవాలి. సుఖారాధ్య అనే ఈ నామం కూడా ధ్యానగమ్య అనేటువంటి నామానికి సంబంధించినటువంటి ఉపాసనా మంత్రమే. సుఖముగా ఆరాధించబడినది అని మనం దీని గురించి చెప్పుకుంటే అసలు అమ్మవారి ఆరాధనలో ఒక సుఖం ఉంది. పూజ వల్ల ఏమొస్తుందని అడగడం కాదు, పూజయే ఆనందం అన్న భావనని మనం గ్రహించాలి. అలా కనుక అమ్మని ఆరాధిస్తే ఆ ఆరాధనని అమ్మ చాలా సంతోషంగా స్వీకరిస్తుంది. భగవదారాధన అనేది ఎప్పుడూ కష్టం కాదు. ఎంతో కష్టపడాలి, ఎంతో చేయాలి, అలా చేస్తేనే అమ్మ సంతోషిస్తుంది అని మనం అనుకుంటూ ఉంటాం. సృష్టిలో అసలు భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకునేంత సులభమైనటువంటిది ఇంక ఏదీ లేదు. మనం మాత్రం దీన్ని వదిలేసి కష్టంగా ఉన్న వాటి వెనకాల పడుతూ ఉంటాం. దానివల్ల మన శరీరానికి ఉన్న శక్తులన్నీ కూడా క్షీణిస్తూ ఉంటాయి. అమ్మ అసలు మనం మొదటనే సుఖంగా సులభంగా ఉన్నటువంటి తల్లిని పట్టుకుంటే అసలు ఏ బాధలు ఉండేవే కావు. మనం ఏ పద్ధతిలో అయినా సరే అమ్మవారిని యథాశక్తి యథాసంభవిద్రవ్యై సపర్యాక్రమ నిర్వృత్తశ్యే అనేటువంటి శక్తితో, అమ్మ నా దగ్గర ఇదే ఉంది, నా మనసు ఇంతే ఉంది, నన్ను నన్ను నువ్వు కరుణించు అని అమ్మని వేడుకుంటే అది చాలా ప్రశాంతంగా అమ్మ స్వీకరిస్తుంది. పూజకి కూర్చున్నప్పుడు ఏం సమకూర్చను, ఇవాళ కిలో పూలున్నాయా, లేకపోతే అమ్మవారికి మెడలో వేయడానికి ఆభరణాలు ఉన్నాయా, అమ్మవారికి కిరీటం పెట్టాలా, ఇలాంటి ఆలోచనలన్నీ అక్కర్లా. అమ్మ అక్కడ కూర్చున్నది అన్న మన భావన, మనం చేసేటువంటి షోడశోపచార పూజ అయితే ఏదైతే ఉందో అది అమ్మకి కూర్చోబెట్టి చేస్తున్నట్టుగా, అమ్మనే కాదు ఏ మన ఇష్టదేవత ఏ దేవత అయినా సరే మన ఎదురుకుండా పీఠం మీద కూర్చున్నది అన్న భావనతో మనం చేస్తే చాలు. పాదయోహ పాద్యం సమర్పయామి అన్నప్పుడు అమ్మ కాళ్ళు కడుగుతున్నట్టుగా మన మనసులో భావన ఉంటే అది అమ్మ నిజంగా ఆ కాళ్ళు అలా కడిగించుకుంటుంది. భావనామాత్ర సంతుష్టాయే నమః, అమ్మకు ఆ పేరే ఉంది. అట్లా చేసుకోవాలి పూజ. అంతేగాని వెండి చెంబులో ఆ విగ్రహానికి లేకపోతే ఆ మనం కూర్చోబెట్టిన మూర్తికి కాళ్ళు కడుగుతున్నాం, చూసావా నా దగ్గర వెండి చెంబుతో కాళ్ళు కడుగుతున్నాను అమ్మా నీకు, ఇట్లాంటి భావనలు కాదు. నువ్వు ఉద్ధరణితో నీళ్లు పోసినా అమ్మా నీ పాదాలే నాకు శరణం, నీ పాదాలు కడుగుతున్నాను, ఆ నెత్తి మీద ఆ నీళ్లు జల్లుకుంటున్నా. అమ్మ సంతోషంగా స్వీకరిస్తుంది. భావనా మాత్ర సంతుష్ట హృదయాయే నమో నమః. భగవంతుడు తప్ప సృష్టిలో ఎవ్వరూ కూడా ఇలా భావించంగానే మనకి అనుగ్రహం ఇచ్చేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. దీనికి అందమైనటువంటి తెలుగు శాతగా ఆదిభట్ల నారాయణదాస్ గారు మృక్కినంజాలు బుల్గొల్పనుడు వేల్పు అన్నాడు. అంటే బులుపు కొనడు అంటే ఆనందించేది అని అర్థం. అమ్మ అని నమస్కారం చేస్తే చాలు ఆవిడ ఆనందించేస్తుంది. అలాగే వడి సులువుగా గొలువందుగా జేజే, వడి అంటే తొందరగా, సులువుగా అంటే తేలికగా. అమ్మని అలా కోరుకోగానే అమ్మ అలా అనుగ్రహిస్తుంది. ఆవిడ పూజ చాలా సుఖం, చాలా తేలిక. మనమే హృదయంలో రకరకాలైనటువంటి అపోహలు పెట్టుకొని ఆవిడ దగ్గరికి వెళ్ళాలంటే భయపడుతూ, అమ్మని అమ్మ అని పిలవడానికి భయం ఎందుకండి? అమ్మని అమ్మ అని పిలవడానికి మనం భయపడాలా? దానికి జాగ్రత్త పడాలా? ఆ భావన మన మనసులోకి వచ్చినప్పుడు ఈ మనసులో ఏ భావనతో మనం పూజ చేస్తున్నామో అమ్మ ఆ భావన చాలా త్వరగా తీసుకుంటుంది. భావనామాత్రమైనటువంటి ఉపచారముల చేతనే, ద్రవ్య కాయ క్లేశాలు లేనటువంటి అంతర్యాగం చేతనే, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. నువ్వు చేసే ప్రచార పటాటోపం ఏమడి ఆవిడకి అక్కర్లేదు, నువ్వు మనసు ఎంత అర్పించావో అదే ఆవిడకి కావాలి, దీనితోనే ఆవిడ తృప్తి చెందుతుంది అని చెప్పి ఈ సుఖారాధ్యాయ నమః అనే నామానికి అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం సుఖారాధ్యాయ నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.